సాధన అంటే ఇలా ఉండాలి. దక్షిణ దేశంలో తిరువాళ్వారు అనే పేరు వినని వారు అరుదు. అతడు మహాభక్తుడు, జ్ఞాని. నేతనేసి తన సంసారాన్ని నిర్వహించేవాడు. వారంలో ఒకనాడు పూర్తిగా భగవంతుని సేవకు వినియోగించేవాడు. ఆయన భార్య వాసుకి. కాపురానికి వచ్చినప్పటి నుంచి అన్నం వడ్డించేటప్పుడు భర్త ఆదేశానుసారం విస్తరి దగ్గర ఒక దొన్నె నిండా నీరు, ఒక సూది ఉంచుతూ ఉండేది. అయితే భర్త ఆ దొన్నె నీటిని కానీ సూదిని కానీ ఎన్నడూ ఉపయోగించలేదు. వాసుకి అంత్యకాలం సమీపించింది. ఆ సమయంలో వాసుకి, నాకొక సందేహం ఉంది, తీరుస్తారా అని అడిగింది భర్తను. సరేనన్నాడు తిరువాళ్వారు. మీరు భోజనం చేసేటప్పుడు విస్తరి పక్కన దొన్నెలో నీరు, సూది ఉంచమనేవారు. కానీ మీరెప్పుడు దానిలోని నీరు కానీ సూది కానీ ఉపయోగించడం నేను చూడలేదు. వాటిని మీ విస్తరి పక్కన పెట్టమనడంలో మీ ఉద్దేశం ఏమిటన్నదే నా సందేహం. దీనిని తీర్చవలసిందిగా అని అడిగింది తిరువాల్ తిరు అడిగింది. తిరువాళ్వారు చిరునవ్వుతో ఇలా అన్నాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నాన్ని కింద పడేయరాదు, వ్యర్థం చేయరాదు. నీవు వడ్డించేటప్పుడు పొరపాటున మెతుకు కింద పడితే దానిని సూదితో తీసి నీటిలో శుద్ధి చేసి ఆకులో వేసుకోవాలని నా ఉద్దేశం. నీవు ఏనాడు పొరపాటును కూడా ఒక్క మెతుకైనా కింద పడేయలేదు. అందుకే సూదిని నీటిని ఉపయోగించే అవసరం రాలేదు అన్నాడు. వాసుకి సందేహం తీరి భర్త ఒడిలో ప్రాణం వదిలింది. తిరువాళ్వారు అన్నాన్ని బ్రహ్మగా భావించాడు. అతని భార్య అన్నాన్ని బ్రహ్మ రూపంతో భావంతో కింద పడకుండా జాగ్రత్తగా వడ్డించింది. ఒకనాడు కాదు, జీవితాంతం చేసింది. ఈ యాగం ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో చేస్తే ఇంతకంటే సాధన వేరొకటి లేదు.